Hi, welcome back to my channel. ఈరోజు కథ నా రాక్షసుడు అరవై ఒకటో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. అలా ఆ బొకే వైపే చూస్తూ ఉంటాడు రావణ్. నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అలాంటిదేమీ లేదు, ఇది జస్ట్ ఒక బొకే మాత్రమే. ఎవరైనా నీకు సర్ప్రైజ్ చేయడానికి ఇక్కడ పెట్టారేమో అని కౌశిక్ తనతో మాట్లాడతాడు. కానీ ఎందుకో కంగారు. కౌశిక్ చెప్పింది నిజమేరా, నువ్వు ప్రతి విషయానికి ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టావు. సీత ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడింది, అలాగే మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోయాయి. అలాంటిది ఇప్పుడు మనల్ని టార్గెట్ చేయడానికి ఎవరూ లేరు. భరత్ అలాగే పృథ్వీ జైల్లో ఉన్నారు, ఇంకెవరు మనల్ని టార్గెట్ చేస్తారు చెప్పు అని కేశవ్ కూడా తనతో చెప్తాడు. బట్ తన మనసు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. సరిగ్గా వెతికి చూస్తే అందులో ఒక లెటర్ కనిపిస్తుంది. Welcome to my little heart, ఎప్పటికైనా నువ్వు నా దానివి అని మాత్రమే అందులో రాసుంది. ఎవరి గురించి రాశారు? పాప గురించి రాశారా? పాప గురించి రాసిన ఏదో ఒకటి తనని బ్లెస్ చేస్తూ రాయాలి కదా, అలా ఏమీ రాయలేదేంటి? ఎవరు పంపించారో అర్థం కావడం లేదు. సీసీ ఫుటేజ్ చెక్ చేయి కౌశిక్, ఎందుకో కంగారుగా ఉంది. నువ్వు ఎక్కువ కంగారు పడుతున్నావు రావణ్, టేక్ పాజిటివ్. పాజిటివ్గా తీసుకోవడానికి మన లైఫ్లో పాజిటివ్నెస్ చాలా తక్కువ. మనల్ని నెగిటివ్గా చూసే వాళ్ళు ఎక్కువ, నీకు తెలుసు కదా కేశవ్. ఎలా నేను పాజిటివ్గా తీసుకోవాలి నాకు అర్థం కావడం లేదు. ఇంకా ఎవరైనా మిగిలిపోయారా? మనకి తెలియని శత్రువులు మన వెనక తిరుగుతున్నారా? రావణ్, ఎప్పుడు నువ్వు ఎక్కువగా దీని గురించి ఆలోచిస్తుంటే సీత డిస్టర్బ్ అవుతుంది. సీత మన వైపే చూస్తూ వస్తుంది. తన వైపు చూడు అని కేశవ్ అనడంతో తన వైపు చూస్తాడు రావణ్. తను ఇటే రావడం గమనిస్తాడు. మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఇంత పొద్దు బొకే ఎవరు పంపించారు? ఇది ఎవరు పంపించారు? ఇలాంటి బొకే నేను ఎక్కడ చూసా ఎక్కడో చూశాను రావణ్ గారు అనుకుంటూ తను కూడా ఆలోచించడం మొదలు పెడుతుంది సీత. బొకే అన్నది ఎక్కడైనా చూసుండొచ్చులే తల్లి, మళ్ళీ దీని గురించి నువ్వు ఆలోచించకు, పదండి లోపలికి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని అనడంతో వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్తాడు కేశవ్. ఆ బొకే వైపు అలాగే చూస్తూ ఉంటాడు కేశవ్. ఆ బొకే ఇక్కడ ఎవరు పెట్టారు అంటూ అక్కడ పనిచేస్తున్న సర్వెంట్లని అడుగుతాడు. సార్ నేనే. నీకెవరిచ్చారు ఈ బొకేను? ఏమో తెలియదు సార్, ఒక ఆమె మాత్రం వచ్చింది, ఈ బొకే నాకు ఇచ్చింది. ఇది రావణ్ సార్కి ఇవ్వమని చెప్పింది. అందులో ఇది చాలా పెద్ద బొకే అవడంతో నేను ఇక్కడే ఉంచాను. అందులో లోపల డెకరేషన్ వాళ్ళు నాకు మళ్ళీ ఇంకొక పని ఉండడంతో లోపలికి వెళ్ళిపోయాను. రావణ్ సార్కి ఈ విషయం చెప్పాలనుకున్నాను, ఈ లోపలే మీరు చూశారు. ఆవిడ నీతో ఏమైనా చెప్పిందా? దేని గురించి అయినా మాట్లాడిందా? ఏమీ చెప్పలేదు సార్, పాపకి నా తరపున విషెస్ చెప్పు అని మాత్రమే చెప్పింది. అంతకు మించి తను ఏమీ చెప్పలేదు సార్. అయితే ఆలోచించాల్సిన విషయమే. ఒక ఆమె పంపించిందా? ఈ ఫిమేల్ విలన్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఎవరి తను? ఇలా లెటర్ పంపించాల్సిన అవసరం తనకేంటి? అర్థం కావడం తనకి. ఆలోచిస్తున్నాడు. ఈ విషయం రావణ్తో చెప్తే వాడు ఇంకా డీప్గా ఆలోచిస్తాడు. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయాలి అనుకుంటూ ఉండగా తన భుజం మీద చేయి పడుతుంది. నువ్వేం చేస్తున్నావు రా అన్నయ్య ఇంకా అంటూ కౌశిక్ తనని అడుగుతాడు.
ఏంట్రా నువ్వు కూడా మొదలు పెట్టావా ఆలోచించడం? అది కాదు కౌశి, ఎవరో ఒక అమ్మాయి ఈ బొకే ఇవ్వమని చెప్పిందట. అందులో రాసి ఉన్నది కూడా నువ్వు చూసావు. అలా రాయాల్సిన అవసరం తనకేంటి? అసలు ఈ అమ్మాయికి మనకి సంబంధం ఏంటి? ఎవరు తను? ఈ ఫిమేల్ విలన్ ఎక్కడి నుంచి ఎంట్రీ ఇచ్చింది? రావణ్ గురించి నీకు తెలియదు. తనని చూసి ఇష్టపడని అమ్మాయి అంటూ ఎవరూ ఉండరు. ఎంతోమంది ఆఫీస్లో కూడా తనని ఇష్టపడ్డారు. అలాగే ప్రపోజ్ కూడా చేశారు. మనవాడు కంటి చూపుతో చంపేస్తాను అన్నట్టు కంటి చూపు చూపించి బెదిరించడంతో ఎవ్వరు కూడా మళ్ళీ ప్రపోజ్ చేసే సాహసం చేయలేదు. అలా ఎవరైనా వాడి క్రష్ అయి ఉండొచ్చు. అందుకోసమే ఇలా బొకే పంపించారేమో. తనకి పెళ్లి జరిగి సంతోషంగా ఉన్నాడు. అందులో వాళ్ళ జీవితంలోకి పాప కూడా వచ్చిందని ఎవరికో నచ్చకపోయినా ఇలా బొకే పంపారేమో. అలా ఎందుకు నువ్వు ఆలోచించలేదన్నయ్యా? ఏమో ఎక్కడో తేడా కొడుతుంది. ఎవరు ఇది అర్థం కావడం లేదు. పోనీ తను లోపలికి వచ్చి బొకే ఇచ్చుంటే సీసీ ఫుటేజ్లో కనిపించేది. బట్ తను బయట నుంచే ఇచ్చింది. ఎప్పటికైనా నా నువ్వు నాకు సొంతం అంటే అర్థమేంటి? ఆ పాప తనకి ఎలా సొంతం కాబోతుంది? అన్నయ్య ఎక్కువ ఆలోచించుకో. పాప తన సొంతం ఎలా అవుతుంది? అందులో ఇక్కడ ఉన్నది రావణ్. తన గురించి నీకు తెలిసిందే కదా. అలాంటప్పుడు అంత తేలిగ్గా తన నుంచి తన భార్యని బిడ్డని కానీ ఎవరు కూడా తీసుకుని వెళ్ళలేరు. మనం ఎక్కువ ఆలోచిస్తున్నాం, పద మనిద్దరం ఇక్కడే ఉంటే మళ్ళీ వాడు కూడా వస్తాడు అని కౌశి అనడంతో లోపలికి వెళ్ళిపోతారు వీళ్ళు. అందరూ ఆశీర్వాదంతో పాపని ఉయ్యాల్లో వేస్తారు. అదే రోజు పాపకి నామకరణం చేసి సెలబ్రేషన్ కూడా చేస్తారు. ఒక పెద్ద గ్లాస్ బాక్స్లో అందులో ఉన్న థర్మాకోల్ బాల్స్ అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. కింద ఉన్న బటన్ ఓపెన్ చేయడంతో ఆ బాల్స్ మొత్తం కొద్ది కొద్దిగా కిందికి రావడం మొదలవుతుంది. అలా పెద్ద పెద్ద అక్షరాలతో పాప పేరు అనౌన్స్ చేస్తాడు రావణ్. అలా పాప పేరు అందరికీ కనిపిస్తుంది. ఆ నేమ్ రావణ్ పాప చెవిలో మూడుసార్లు పలుకుతాడు. సితారా, ఇది ఓల్డ్ నేమే కదా రామ్ అని అంటాడు కౌశిక్. అప్పటి వరకు ఎవరికి ఆ పేరు తెలీదు. సితార సీతో మొదలవుతుంది, రాతో ఎండ్ అవుతుంది. అంటే మా ఇద్దరు పేర్లు కలిపి నా కూతురు పేరు వచ్చింది. నీకు ఇంకా అర్థం కాలేదా అని రావణ్ మాటలకి అప్పుడు తనకు గుర్తొస్తుంది సీతతో మొదలై రావణ్తో ఎండ్ అవుతుందని. అందరూ పాప పేరు పెద్దగా పలుకుతారు. సీత కొంచెం డల్గా కనిపిస్తుంది. ఏమైంది భార్యామణి, సంతోషించాల్సిన సమయంలో మీరు కాస్త దుఃఖంగా కనిపిస్తున్నారు. మీ దుఃఖానికి కారణం తెలుసుకోవచ్చా? నాకెందుకో ఆ పేరు కరెక్ట్ కాదనిపిస్తుందండి. అదేంటి అలా అంటున్నావు? నేను బాగా ఆలోచించి సా అనే అక్షరంతో పేరు రావాలి కాబట్టి ఈ పేరు సెలెక్ట్ చేశాను. అందులో నీకేమనిపిస్తుంది? కనీసం మీరు ఒక పేరు అనుకున్నారని నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇప్పుడు పంతులు గారు పేరు బియ్యంలో రాయమని చెప్పిన తర్వాత కూడా మీరు కనీసం నాకు పేరు కూడా చెప్పలేదు. అందరికీ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నాను, అందుకోసమే పేరు చెప్పలేదు. అసలు ఇంతకీ నీకు ప్రాబ్లం ఏంటి? సీతతో మొదలవుతుంది, రావణ్తో ఎండ్ అవుతుంది. అది మీకు బాగా అర్థమైందా? ఇందులో ఆలోచించడానికి ఏముంది? సీత తల్లిదండ్రులకి పేర్లు కనెక్ట్ అయ్యాయి కదా, అలా అని మీరు అనుకుంటున్నారు.
కానీ సీతతో కష్టాలు మొదలై ఈ రావణ్తో ఎండ్ అయితే అంటూ తర్వాత ఏమీ చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది సీత. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. మన లైఫ్లో మనకి కష్టాలు వచ్చి ఉండొచ్చు, కానీ నా కూతురు జీవితంలోకి ఎలాంటి కష్టాలు తొంగి చూడాలన్నా సరే చాలాసార్లు ఆలోచించాలి. ఇక్కడున్నది ఎవరు? రామ్ అలియాస్ రావణ్. నా జోలికి రానంత వరకు రామ్లా శాంతంగా ఉంటాను. నా పని నేను చేసుకుంటాను. అదే ఒక్కసారి నా ఫ్యామిలీ జోలికి నా జోలికి వస్తే రావణ్గా మారి వాడి అంతం చూపిస్తాను. ఇంకొక్కసారి మన గురించి ఆలోచించాలన్నా సరే వణుకు పుట్టేలా చేస్తాను. నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకు. మన పాప మన జీవితంలోకి వచ్చిన ఒక సంతోషం. ఆ సంతోషాన్ని రెట్టింపు చేస్తానని తప్ప నిన్ను మళ్ళీ బాధ పెట్టే ప్రాబ్లమ్స్ నా బిడ్డ దరిదాపుల్లో కూడా తీసుకురాను. నా మీద నీకు నమ్మకం లేదా అంటూ తన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ తన ముఖాన్ని దోసల్లోకి తీసుకుని అడుగుతాడు రావణ్. నన్ను నేను నమ్ముతానో లేదో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని మాత్రం నమ్ముతానండి. మరి నా మీద నీకు అంత నమ్మకం ఉన్నప్పుడు ఇంకా ఎందుకు ఇలాంటి పిచ్చి ఆలోచనలు? నవ్వవే తల్లి. నువ్వు అసలే పేరు అనౌన్స్ చేసినప్పటి నుంచి నీ ముఖంలో చాలా కంగారు కనిపిస్తుంది. ఆ కంగారుని కాస్త పక్కన పెట్టి నవ్వుతూ కనిపించు అని రావణ్ తనతో మాట్లాడిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తుంది సీత. ఎవరో ఒక అమ్మాయి ఆఫీస్ స్టాఫ్ అనుకుంటా. ఆఫీస్లో తనని సీత చూస్తున్నట్టు తనకు గుర్తు వస్తుంది. రావణ్ వైపు పదే పదే గుచ్చి గుచ్చి చూస్తూ ఉంటుంది అమ్మాయి. మళ్ళీ కోపంగా మారిన సీత ముఖాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. మళ్ళీ ఏమైంది ఆ ముఖంలో ఆ కోపం ఏంటి? తనేంటి మీ వైపు అలాగ చూస్తూ ఉంది? మనం మాట్లాడుకున్నప్పటి నుంచి చూశాను, కానీ ఏదో బై మిస్టేక్ చూస్తుంది అనుకున్నాను. కానీ ఇంకా తను మీ వైపు అలాగే చూస్తుంది అంటే అర్థమేంటి? తను మిమ్మల్ని ఇష్టపడుతుందా? ఓరి భగవంతుడో, ఒక్క భార్యతోనే వేగలేక చేస్తున్నాను. తను బై మిస్టేక్ నా వైపు చూస్తూ ఉండొచ్చు, అంతేకాని తనకు నాకు ఎలాంటి సంబంధం లేదు తల్లి. నేను అడగలేదు కదా, మీకు సంబంధం ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు. గుమ్మడికాయల దొంగలంటే భుజాలు తడుముకున్నారట, అంటే మీరు కూడా తడుముకుంటున్నారా? అయ్యో మహాప్రభు, శ్రీరామచంద్రుని అనుమానిస్తే కళ్ళు పోతాయి, అది కాస్త గుర్తించుకో. మీరు రాముడు కాదు కదా, రావణ్ అనే పేరుగా మార్చుకున్నారు. అలాంటప్పుడు రావణ్ ఏకపత్నివ్రతుడు ఎలా అవుతాడు? సీత, నువ్వు అమాయకంగా మాట్లాడుతున్నావా, కావాలని మాట్లాడుతున్నావా? నీ మాటలతో నన్ను చంపేస్తున్నావే తల్లి. ఎలా మాట్లాడితే ఏంటి, నిజాలు మాట్లాడుతున్నాను. నిజాలు వింటున్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుందేమో అని మో ముఖం తిప్పుకుంటుంది. ఆడవాళ్ళకి మనసులో అనుమానం అనే బీజం ఏర్పడిందంటే ఆ అనుమానం పెను తుఫానుగా మారే అవకాశం చాలా ఉంది. ఒక్కొక్కసారి అది ప్రళయంగా కూడా మారొచ్చు. నీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను, పదా నాతో అంటూ ఎదురుగా ఉన్న అమ్మాయి దగ్గరికి సీతను తీసుకుని వెళ్తూ ఉంటాడు. తను వాళ్ళు తన వైపే రావడం చూసి ఆ అమ్మాయికి కాస్త బెరుకుగా భయంగా అనిపించి పక్కకి తిరుగుతుంది తను. ఓయ్ అమ్మాయి అంటూ తను పిలుస్తాడు రావణ్. అలా తను పిలవడంతో తన వైపు చూస్తుంది ఆ అమ్మాయి. కాస్త భయంగా తన వైపే చూస్తుంది. నేను ఏదైనా స్ట్రైట్గా అడిగేస్తాను, నేనంటే నీ క్రష్ ఉందా, అందుకే నా వైపు పదే పదే చూస్తున్నావా అంటూ రావణ్ అడిగిన మాటలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తడబడిపోతూ ఉండిపోతుంది తను. అలా చూసినందుకు సారీ సార్, కానీ మీ ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు కాబట్టే అలా మీ వైపు చూశాను, ఇంకొక ఉద్దేశంతో కాదు సార్.
ఇప్పుడైనా నీ డౌట్ క్లియర్ అయిందా? ఒకవేళ అలాంటి ఉద్దేశమే ఉంటే ఆ ఉద్దేశాలన్నీ పక్కన పెట్టు తల్లి. అసలే ఒక భార్యతో వేగలేక చచ్చిపోతున్నాను, మళ్ళీ ఇంకొకరంటే నా వల్ల కాదు. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, ఈ సీతకి మాత్రమే సొంతం అంటూ సీత భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటాడు తను. కోపంగా గిచ్చుతుంది సీత. తన వైపు చూస్తూ, ఎందుకు గిచ్చుతున్నావు? నీ డౌట్ క్లారిఫై చేశాను కదా. ఆడవాళ్ళ మనసులో అనుమానం అనేది ఉండకూడదు, తప్పుగా అనుకోకు. నా భార్యకి అనుమానం రాకూడదని అడిగేశాను. అనుమానం పెద్దది కాకముందే నువ్వు నన్ను అన్నయ్య అని పిలవచ్చు. తనని అన్నయ్య అని పిలుస్తుంది ఆ అమ్మాయి. కాస్తైనా బుద్ధుందా మీకు? ఆ అమ్మాయితో ఎందుకు అలా మాట్లాడరు? తను ఏమనుకుంటుంది? తనేమనుకున్నా పర్వాలేదులే, కానీ నువ్వు మాత్రం అనుమానం అనే బీజాన్ని మనసులో పెట్టుకోకూడదు. అందుకే నీ డౌట్ క్లారిఫై చేయడానికే ఇలా తీసుకుని వెళ్ళాను. సరే సార్, పోను పోను మీ ఇద్దరి అల్లరి కాస్త ఎక్కువైనట్టు నాకు అనిపిస్తుంది అంటూ కౌశిక్ వెనక నుంచి వస్తూ ఉంటాడు. ప్రేమకు పాప పుట్టింది, నువ్వు ఇంకా చిన్నపిల్లాడివే అనుకుంటున్నావా? పాపం తను ఎంత భయపడిందో. ఇందాకటి నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం నువ్వు గట్టిగా మాట్లాడుంటే కన్నీళ్ళు పెట్టుకునేది. పర్వాలేదన్నయ్య, అన్నయ్య అని పిలిపించుకున్నావు. సీతమ్మ, నువ్వు డౌట్ పడకు, తప్పకుండా ఆఫీసులో ప్రతి ఒక్కరి చేత అన్నయ్య అని పిలిపిస్తాను. అంటే ఏంటి, ఆఫీస్లో ఉన్న స్టాఫ్ మొత్తం అన్నయ్య అని రావణ్ అన్న అని పిలిస్తే మిమ్మల్ని బావ అని పిలవాలా అన్న గొంతు వినిపించడంతో వెనక్కి తిరిగి చూస్తారు అందరూ. అక్కడ శ్వేత కనిపిస్తుంది. దేవుడా, ఇలా ఇరుక్కున్నానా, ఇక్కడి నుంచి ఎస్కేప్ అంటూ కౌశిక్ ముందుకు పరిగెడుతూ ఉంటాడు. తన వెనకే శ్వేత కూడా పరిగెడుతూ ఉంటుంది. అలా వాళ్ళ అల్లరి నవ్వుతూ చూస్తారు అందరూ నవ్వుతూ. అలా సంతోషంగా శ్వేత తనను పట్టుకోవడానికి కౌశిక్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కౌశిక్ అల్లరి రోజు రోజుకి పెరగడం ప్రారంభమైంది. ఒకప్పుడు నన్ను చిన్నపిల్ల అనేవాడు, ఇప్పుడు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు. అలా కాదు, నేనేదో క్యాజువల్గా చెప్పాను, నువ్వు కావాలని నా వెంట పడుతున్నావు. నిన్ను నమ్మాలి అనిపించడం లేదు. నువ్వు చేసే కొంటి పనులకి ఇంకొక సవితి నాకు తోడుగా వస్తుంది అంటే నేను ఎలా ఉండగలను చెప్పు? నీకోసం ఎంతలా పరితపించానో నీకు తెలుసు. అలాంటిది నన్ను బాధ పెట్టడం నీ కరెక్ట్ అని అనుకుంటున్నావా? ఓరి దేవుడా, ఇంత చిన్న విషయానికి ఇలా ఏడుస్తావా? నువ్వు నా ప్రపంచం, నిన్ను తప్ప ఇంకొక అమ్మాయి వైపు అస్సలు చూడను. ఇంత చిన్న విషయానికి బాధపడితే ఎలా? ఏదో తమాషాకు అలా అన్నాను. అలా అన్నంత మాత్రాన అలాంటి తప్పు చేస్తానని నువ్వు అనుకుంటున్నావా అంటూ శ్వేతని దగ్గర తీసుకుంటాడు కౌశిక్. ఏదో తెలీదు, నా భయం నాది. నిజమే, రావణ్ చెప్పినట్టు ఆడవాళ్ళకి అనుమానం అని ఒక వ్యసనం ఉంటుంది. అది మనసులో పడిందంటే ఇక ఆపడం మాత్రం అవుతుందా? అవునవును, ఆ మాట మీరే చెప్పుకోవాలి. ఆడవాళ్ళని అనుమానించడం ముందు మీ నుంచే ఆడవాళ్ళు నేర్చుకున్నారు. దాని గురించి మీరేమంటారు? అవునులే, ఆడవాళ్ళకి ఇది అలవాటైన విషయమే కదా. ఏదైనా తప్పని చెప్తే చాలు వెంటనే ఆ తప్పు మగవాళ్ళ మీదకే నెట్టేస్తారు అని తను అనడంతో మూతి తిప్పుకుంటుంది శ్వేత. ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను నీ పని అంటూ కోపంగా తన వైపు చూసి కిందికి వెళ్తుంది శ్వేత.
వీడేంటి ఇంకా కిందికి రాలేదు? వస్తాళ్లే బావా, అక్కడున్నది ఎవరు? నా చెల్లెలు కాబట్టి కాస్త భయపడాలి. అన్నదమ్ములిద్దరు. భూమి కూడా గయ్యాలి, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, తనతో నువ్వు సర్దుకుపోతున్నావు. అలాంటప్పుడు శ్వేతతో కౌశిక్ అడ్జస్ట్ అవ్వాలి. నా చెల్లిని బంగారంలా చూసుకోవాలి. అన్నయ్య, ఇంతకీ నువ్వు నన్ను పొగిడావా లేకుంటే తిట్టావా? అయ్యో, నిన్నెందుకు నేను తిడతాను చెప్పు. బావని నువ్వు కంట్రోల్లో పెట్టుకున్నట్టు శ్వేత కూడా పెట్టుకోవాలని చెప్తున్నాను. అలాగే నువ్వు ఎంత రాక్షసువో అది కూడా వివరంగా చెప్తున్నాను. అమ్మా చూడు, అన్నయ్య నన్ను గయ్యాలంటున్నాడు. వాడు నిజమే చెప్పాడు కదే, కేశవ్ కాబట్టి నీతో అన్నిటికీ సర్దుకుపోతున్నాడు. అలాంటి అల్లుడు దొరకడం మా వరం. అమ్మా నువ్వు కూడా మొదలు పెట్టావా? మరి కాకపోతే ఏంటే, భూమి కింద అందరూ అతిథులు వచ్చినారు, వాళ్ళని పలకరించకుండా మీరు చిన్నపిల్లల కొట్లాట్లు పెట్టుకున్నారు. వచ్చిన వాళ్ళని దగ్గరుండి చూసుకోవాల్సింది పోయి ముగ్గురు కలిసి ఇక్కడ ఆడుకుంటున్నారా, పదండి కిందికి అంటూ కోపంగా వాళ్ళమ్మ చెప్పడంతో కౌశిక్, కేశవ్, రావణ్ ముగ్గురు కిందికి వెళ్తారు. ఫంక్షన్ చాలా బాగా జరిగింది. వచ్చిన అతిథులకి మంచి ఆతిథ్యం ఇచ్చారు. వాళ్ళ పాపను బ్లెస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ. వాళ్ళని వెళ్ళిన తర్వాత పాపకి దిష్టి తీసి పడుకోబెడుతుంది సీత. అప్పుడే వాళ్ళ అత్త కూడా వస్తుంది కొడుకు కోడళ్ళకి దిష్టి తీయడానికి. అమ్మ, మాకెందుకు ఈ సమయంలో? వయసుతో సంబంధం లేదురా, దిష్టి తగలడానికి ఎవరి చూపు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఒక్కొక్కరు చూసిన చూపుకి తలనొప్పిగా, కళ్ళు తిరిగినట్టుగా, నీరసంగా, ఆకలి కూడా వేయదు, చాలా బాధగా అనిపిస్తుంటుంది. మనం ఇంకా హెల్త్ కండిషన్ బాగలేదేమో అనుకుంటాం, కానీ నరదిష్టి చాలా ప్రమాదం అని ఆవిడ చెప్పే వరకు తెలియదు రావణ్కి ఇలాంటివి కూడా ఉంటాయా అని. చిన్నప్పుడు తను అలా నీరసంగా పడుకుని ఉంటే వాళ్ళ అమ్మ తనకి దిష్టి తీసేది, అది గుర్తుకొస్తుంది రావణ్కి. అలసిపోయి ఉంటారు, ఇక పడుకోండి. బుజ్జి తల్లి చాలా అలసిపోయింది అనుకుంటా. ఈ సమయంలో ఆడుతూ అల్లరి చేయాల్సింది ఈ రోజు నిద్రపోతుంది కాబట్టి తను ఎప్పుడు మధ్యరాత్రులు లేస్తుందో తెలియదు. సమయం దొరికినప్పుడు నిద్రపోవడం అలవాటు చేసుకో సీత. పిల్లలు పెరిగే కొద్దీ తల్లికి నిద్ర కరువు అవుతుంది. అలాగే అత్తయ్య, ఇక పడుకోండి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతారు. నిజమే సుమి, నా కూతురు ఇప్పుడు మారం చేస్తుందో కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత నీది. నీ భర్త కూడా అల్లరివాడు, ఎప్పుడు డిస్టర్బ్ చేస్తాడో వాడికి కూడా తెలీదు. వాడిని కూడా కాస్త పసిబిడ్డలా చూసుకో. అవును, ఈ మధ్య ఈ చిన్న పాప కంటే ఈ పెద్ద బాబు అల్లరి ఎక్కువ చేస్తున్నాడు. మరి అంతే కదా, భరించాలి తప్పదు అంటూ పైకి లేచి తన దగ్గరగా వెళ్తాడు. దూరం జరగండి, ఎందుకు దగ్గరగా వస్తున్నారు? ఎందుకు వస్తున్నానో నా భార్యామణికి తెలీదా ఏంటి? నాకెలా తెలుస్తుంది? అవునా, మరి తెలిసేలా చేయమంటావు అంతే కదా అంటూ మెల్లగా తన దగ్గరికి వస్తాడు. దూరంగా వెళ్ళే ప్రయత్నం చేస్తుంది సీత. అలా వెళ్ళనివ్వకుండా తన నడుం చుట్టూ చెయ్యేసి తన దగ్గరికి తీసుకుంటాడు రావణ్. ఇప్పుడు చెప్పు, ఏదో చెప్తున్నా? తన మెడవంపుల్లో కిస్ చేస్తూ అడుగుతాడు. దూరంగా వెళ్ళండి. ఇంకా ఎంత దూరం వెళ్ళాలి? ఇప్పటికే చాలా దూరంగా ఉన్నాను అని నాకు అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? నీ కండిషన్ బాగులేదని డాక్టర్ చెప్పిన తర్వాత ఒక్కసారైనా నేను టచ్ చేశానా చెప్పు? ఉప్పు కారం తింటున్న బాడీ కదా, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇంకా దూరం పెడితే ఎలా బంగారం?
అంటూ ఒక చిన్న పిల్లాళ్ళ అమాయకంగా అడుగుతాడు రావణ్. తనను అలా చూసిన తర్వాత నవ్వుతూ తనని అల్లుకుపోతుంది సీత. ఏంటి మేడంకి నా మీద జాలి కలిగినట్లు అనిపిస్తుంది అంటే ప్రొసీడ్ అవ్వమని కదా అర్థం అని తను అడగడంతో చిన్నగా తన వైపు చూసి నవ్వుతూ కళ్ళు అరుపుతుంది సీత. అయితే ఇక నా ప్రతాపం చూపించాల్సిందే అంటూ తన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఎర్రగా ఊరిస్తున్న తన పెదవుల్ని ఎప్పుడెప్పుడు అందుకుందామా అని ఉవ్విర్లు ఊరుతుంది మనసు. అలా వణుకుతున్న పెదవుల్ని చూసి మనసు ఆగడం లేదు. అలా రెండు అదరాల పెరుగులాట మొదలవుతుంది. ఇద్దరు కలిసి సంతోషంగా ఉండి రెండు రోజులు మాత్రమే తర్వాత సీత తనకి దూరంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ తన దగ్గరగా వచ్చిందన్న సమయానికి తను కన్సీవ్ అయింది అని డాక్టర్ చెప్పారు. దూరంగా ఉండమని చెప్పడంతో రావణ్ తను జాగ్రత్తగా చూసుకుంటూ తనకి దూరంగా ఉన్నాడు. అలాంటిది చాలా రోజుల ఎడబాటు దాదాపు పదకొండు నెలలు పూర్తయింది. ఈ ఎడబాటు పూర్తి చేయాలనుకున్న సమయానికి ఇద్దరు తెలియని లోకంలో విహరిస్తున్నారు. అదరాల పెనుగులాట నవ్వా నేనా అంటూ పోటీ పడుతున్న పెదవులు. శ్వాస తీసుకోవడం కష్టంగా అనిపిస్తుంది. ఎద సంపద బరువుగా మారింది. తన గుండె సవడి స్పష్టంగా వినిపిస్తుంది. రావణ్కి తన మనసులో కూడా ఏదో తెలియని పులకరింత మొదలవుతుంది. అన్ని నెలల ఎడబాటు దగ్గర కమ్మని ప్రేరేపిస్తున్నాయి. ఇద్దరు తనువులు అగ్గిరా రాచేసుకుంటున్నాయి. రావణ్ బిడి కౌగిల్లో బందీ అవుతుంది సీత. అదే సమయంలో నేనున్నానంటూ చిట్టి తల్లి ఏడవడం మొదలు పెడుతుంది. ఒక్కసారిగా స్పృహలోకి వస్తారిద్దరు. నవ్వుతూ తన దగ్గరగా వస్తుంది సీత. పాపని ఒడిలోకి తీసుకుంటుంది. ఏడుపు మొహంతో సీత వైపు అమాయకంగా చూస్తూ ఉంటాడు రావణ్. ఎందుకు అలా చూస్తున్నారు? దిష్టి తగులుతుంది అంటుంది. నా దిష్టే కదా, పెద్దగా తగలదులే. ఏంటో సార్ గారికి అంత నమ్మకం. నమ్మకమే నాలో సగం నువ్వు. అలాంటప్పుడు నా దిష్టి నీకు ఇంకా ఎలా తగులుతుంది? నేను దేవుణ్ణి కాదు కాబట్టి సగభాగం నీకు అర్పించలేకపోతున్నాను. లేకుంటేనా నిన్ను ఎప్పుడు నాలో దాచుకునేవాణ్ణి. ఎందుకు మహాప్రభు, అప్పుడు సగభాగం నాకిచ్చి తల మీద గంగాదేవిని పెట్టుకుంటే నేనేం చేయాలి? అబ్బా, మీ ఆడవాళ్ళు ఉన్నారే, కాలికి వేస్తే వేలికి, వేలికి వేస్తే తలకి వేస్తారు తల్లి. అందుకే అంటారు కాబోలు ఆడవాళ్ళతో మాట్లాడాలంటే ఆచితూచి మాట్లాడాలని. అవును, అది మీ మగవాళ్ళే కనిపెట్టారు కాబట్టి అలాగే చెప్తారులేండి. చాలా సంతోషంగా ఉంది సీత. ఈ సంతోషం ఇలాగే ఉంటే బాగుండనిపిస్తుంది. ఎందుకో మనసులో తెలియని భయం, మన మధ్యలోకి ఎవరైనా వస్తారా అని. మీరు ఎక్కువ ఆలోచించకండి, ఎప్పుడు మన మధ్యలోకి రావడానికి ఎవరూ లేరు. మన సంతోషం ఇలాగే ఉంటుంది మన కన్నమ్మ పెద్దదయ్యే వరకు. అంటే పెద్దదైన తర్వాత సంతోషం ఉండదని అంటావా? అంతే కదా మరి. దానికి పెళ్ళైన తర్వాత మనం చూసిన సంబంధం లేకుంటే తన మనసుకి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకున్న తర్వాత దాని జీవితం ఎలా ఉంటుందో అని మనం ప్రతిక్షణం ఆలోచిస్తూ ఉండాలి. అలాగే మనల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిన తర్వాత దాని జ్ఞాపకాలతో మనం బ్రతకాలి. అప్పుడు ఈ సంతోషం కాస్త తగ్గుతుంది కదా శ్రీవారు. నిజమే భార్యామణి, మీరు చెప్పిన తర్వాత ఆలోచించాల్సిన విషయమే. నా కూతురికి పెళ్లి చేయాలంటే అల్లుడు నా ఇంట్లో ఉండేవాడు మాత్రమే అయి ఉండాలి. నా బిడ్డను వదిలి ఒక క్షణం కూడా ఉండలేం కాబట్టి అల్లుణ్ణి ఇల్లరికం తీసుకుని వస్తాను.
అవును మరి, మిమ్మల్ని చూసి అందరూ భయపడి ఇల్లరికం వచ్చేస్తారా? ఎందుకు రారు చెప్పు? ఆస్తి మొత్తం తనది. నాకు ఒక్క పాప చాలని నీకు ఆల్రెడీ చెప్పేశాను. అలాంటప్పుడు ఇంత ఆస్తి పెట్ ఇక్కడ పెట్టుకుని ఆ అబ్బాయి తనని ఎలా తీసుకుని వెళ్తాడు చెప్పు? అలా తీసుకుని వెళ్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా నువ్వు అనుకుంటున్నావా? నన్ను చూసి భయపడాలి. అలాంటి వ్యక్తిని నా కూతురికి భర్తగా తీసుకుని వస్తాను. నేను కూడా అలాగే చూస్తూ ఉంటాను. అది నిజమైతే బాగుండు, కానీ అలా జరగకపోతేనే బాధ. నువ్వు ఎక్కువ ఆలోచించుకు సీత, తప్పకుండా అలా అలాంటి వ్యక్తి మన కూతురికి భర్తగా వస్తాడు అని అనుకుంటూ ఎప్పుడో జరగబోయే కూతురు పెళ్లి గురించి ఆలోచించుకుంటూ ఉంటారు ఇద్దరు. ఆ రోజు మాటలతోనే గడిచిపోతుంది. తర్వాత రోజు రక్షాబంధన్ కాబట్టి ఆ ఇల్లు మొత్తం వెలుగుతో నిండిపోతుంది. రావణ్కి భూమి అలాగే శ్వేత, మీరా ముగ్గురు కలిసి తనకి రాఖీ కడతారు. అలాగే వాళ్ళ ముగ్గురు కూడా రావణ్కి కూడా కడతారు, రాఘవ్కి కూడా కడతారు. తను కూడా వాళ్ళకి తమ్ముడు లాంటి వాళ్ళు కాబట్టి. సీతకి తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరని చాలా బాధపడేది. కానీ ఇప్పుడు తనకి ఇద్దరు అన్నయ్యలున్నారు. సొంత అన్నయ్య తనకి ఉన్నాడన్న ఆలోచన తనని చాలా సంతోషం చేసింది. బట్ ఆ సంతోషం మాత్రం కొన్ని నిమిషాలే. శంభు ప్రాణాలు విడిచిన తర్వాత చాలా బాధపడింది. తను తన వల్ల తన తల్లిదండ్రులు చనిపోయారని తెలిసిన తర్వాత కూడా ఎందుకో తెలీదు, ఎంతైనా రక్త సంబంధం అని దీన్ని అంటారు కదా. మళ్ళీ తన గురించి ఆలోచిస్తుంది సీత. ఎవరికీ తెలియకుండా మళ్ళీ ఎవరికైనా తెలిస్తే ఆరా తీస్తారు కదా. కేశవ్ అలాగే కౌశిక్ ఇద్దరికీ ఒక చెల్లిగా మారి రాఖీ కడుతుంది సీత. అలాగే సంజన కూడా రాఘవ్ భార్య. అన్నయ్యలు ఇచ్చిన బహుమతుల్ని సంతోషంగా చూసుకుంటూ సంతోషిస్తారు చెల్లెళ్ళు. ఏదో తెలియని ఆనందం. ఎందుకో తెలుసా? రక్షాబంధన్ అంటే అన్నయ్య చెల్లికి రక్షగా ఉండడానికి రాఖీ కడతారు. కానీ చెల్లెళ్ళు అన్నయ్య ఇచ్చే ఒక చిన్న గిఫ్ట్తో చాలా సంతోషిస్తుంది. ఆ సంతోషం వెలకట్టలేనిది, అలాగే మాటల్లో చెప్పలేనిది. ఇప్పుడు సీత కూడా అదే ఆనందాన్ని అనుభవిస్తుంది. కుటుంబం మొత్తం కలిసి ఈ సంతోషకరమైన సమయంలో ఇంకా సంతోషంగా మార్చడానికి వాళ్ళ బుల్లి రాకుమారిని తీసుకుని వెళ్ళి కొత్త ఆఫీస్ ఓపెన్ చేస్తాడు. ఇప్పటికే బరువు బాధ్యతని ఎక్కువైనా సరే ఇంకా తన బిజినెస్ని పెంచుకునే క్రమంలో ఇంకొక ఫీల్డ్లోకి అడుగు పెడతాడు తను. ఆఫీస్ పూర్తయ్యే వరకు ఎవరికీ తెలియదు. అందరికీ ఇదొక పెద్ద సర్ప్రైజ్. ఆ కంపెనీకి కూతురు పేరు పెట్టుకుంటాడు తను. సితారా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్. తను స్థాపించిన కంపెనీ కంటే ఇది ఇంకా పేరు పొందాలని ఆశిస్తాడు తను. సితారా పెరిగే కొద్దీ ఆనందాలు కూడా పెరుగుతూ వచ్చాయి. అలాగే భూమికి కూడా డెలివరీ అవుతుంది. తనకి బాబు పుడతాడు. ఇంకా రెట్టింపు సంతోషం. మెల్లమెల్లగా ఆఫీస్ కూడా అభివృద్ధిలోకి రావడం మొదలైంది. కూతురు పేరుతో మొదలుపెట్టిన ఇండస్ట్రీస్ మెల్లమెల్లగా వృద్ధిలోకి రావడం తనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదండి రావణ్ సీతల కథ. ఎన్నో కష్టాలను ఎదుర్కొని సంతోషంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. మరి ముందు భాగాల్లో చెప్పినట్టు వాళ్ళ కూతురు జీవితంలో ఏమైనా జరిగిందా? ఎందుకు వాళ్ళిద్దరు అలా బాధపడుతున్నారు? అది తెలియాలంటే సీజన్ టూ కోసం వెయిట్ చేయాలి. రైటర్ గారు ఇంకా స్టోరీని కంప్లీట్ చేయలేదు కాబట్టి ఆ సీజన్ టూ కంప్లీట్ అయిన తర్వాత మీ ముందుకి ఆ కథతో వస్తాను. అంతవరకు మరొక కొత్త కథని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you for listening.